హాయ్, హలో, ఆదాబ్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Rudra Infra Developers. ఈ రోజు నేను మీకు బ్యూటిఫుల్ కమర్షియల్ ప్లేస్ని చూపించబోతున్నాను. ముందుగా మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం బెంగళూరు హైవేకి అతి దగ్గరలో ఉన్నాము. చూడండి, ఇక్కడ మనకి బెంగళూరు హైవే ఉంది. అండ్ మనకి రోడ్ ఫేసింగ్ ప్లాట్స్ అండి ఇవి. ఎంఎంటీఎస్కి పక్కనే ఉన్నటువంటి మెట్రో ప్రపోజల్ ఉన్న కమర్షియల్ ప్లేస్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ బ్లూ కలర్ బ్రిక్స్ ఉన్నాయి. ఈ బ్లూ కలర్ బ్రిక్స్ దగ్గర మొత్తం కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. అండ్ మనం చూస్తున్నాం కదా, ఇది బెంగళూరు హైవేకి అతి దగ్గరలో ఉందండి. మనకి బిజినెస్ చేయాలి అని కమర్షియల్ ప్లేస్ వెతుకుతున్న వాళ్ళ కోసం ఈ వీడియో నేను మీకు చూపిస్తున్నానండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ రానున్న రోజుల్లో జిహెచ్ఎంసీలో కలవబోతుందండి. అండ్ బెంగళూరు హైవేకి కొత్తూరు ఏరియాలో ఉన్నాము మనం. బెంగళూరు హైవే కొత్తూరు ఏరియాలో ఉన్నాము. బెంగళూరు హైవేకి ఫే ఫేసింగ్లోనే ఈ ప్లాట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నేను నిలబడ్డ ప్లేస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ గుంటాస్ అండి. ఇది వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి ఒక గుంట అనేది వస్తుంది. అండ్ ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు మనం, మనకి ఇక్కడ పార్టీషన్ లాగా ఉంది కదా, ఇటు సైడ్ కూడా మనకి ఒక గుంట ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే రావడం జరుగుతుందండి. అండ్ మనం బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లో కూడా మనకి ఒక గుంట ఎయిటీన్ ల్యాక్స్కి అయితే రావడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది కూడా వస్తుంది. చాలా అప్డేట్ అయితే చేస్తారండి ఈ ప్రాపర్టీని. పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ ఓనర్తో స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి బ్రోకరేజెస్ ఛార్జెస్ లేకుండా డైరెక్ట్ ఓనర్తోనే కాంటాక్ట్ అయిపోవచ్చు మీరు. అండ్ మీకు ఇక్కడ నుంచి అన్ని ఎయిర్పోర్ట్స్కి ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. అండ్ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్ కూడా చాలా నియర్ బైగానే ఉంటాయి మనకి. అండ్ మనం ట్వంటీ మినిట్స్ ఫ్రమ్ హైదరాబాద్కి వెళ్ళొచ్చు. And twenty minutes to Gachibowli, Hitech City and తదితర ప్రాంతాలకి మనం త్వరలోనే చేరుకోవచ్చు ఈ హైవే త్రూ. చూస్తున్నారు కదా, మనకి మొత్తం కూడా బెస్ట్ రీజనబుల్ ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. ఒక గుంటకు వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎయిటీన్ ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారు. ఇక్కడ మనం ఎడ్యుకేషనల్ హబ్ చూసుకున్నట్టయితే Symbiosis International University and Tata Institute of Social Studies కూడా ఉంటుంది. ప్రజెంట్ ఈ ఏరియాలో మాత్రం వన్ లైక్ వన్ ల్యాక్కి పైగా ఎంప్లాయీస్ ఉన్నారు. అండ్ అప్కమింగ్ డేస్లో త్రీ ల్యాక్స్కి పైగా ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ రాబోతుంది. అండ్ ఈ బెంగళూరు హైవేకి కేంద్ర ప్రభుత్వం డిజిటల్ హైవేగా చేసింది. ప్రజెంట్ సిక్స్ లైన్స్ ఉందండి. అండ్ మనకి అప్కమింగ్ డేస్లో ట్వెల్వ్ లైన్స్ వరకు నిర్మాణం అయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు చూసుకోవచ్చు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. ఇది మూడు డొమా డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్కి కూడా చాలా నియర్ బైగా ఉంటుంది. అండ్ మీలో ఎవరైనా ఇలాగే ప్రమోషన్స్ కోసం చూస్తున్నట్టు అయితే మీ హౌస్ లేదా ఫ్లాట్ని మా ఛానల్ త్రూ సేల్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు అనుకునే తక్కువ బడ్జెట్లోనే మేము వచ్చి మీ హౌస్ ప్రమోట్ చేస్తాము. మీ ఓపెన్ ప్లాట్ కానీ కమర్షియల్ స్పేస్ కానీ ఓపెన్ ప్లాట్స్ ఉన్నా కానీ మేము మీ ల్యాండ్స్ అనేది మేము ప్రమోట్ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. And that's all for today. మీరు ఈ వీడియోకి తప్పకుండా రెస్పాండ్ అవుతారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching the video.